శ్రీమాత్రే నమః. నరం వర్షీయాంశం నయనావిరాసం నర్మాసు జడం తవాపాంగలోకే పతితామనుధావంతి శతాశః గలద్వేణీబంధః కుచకలశ విస్రాస్తశిచయా హఠత్పత్యత్యంకో విగలితా దూకులా యువతాయా. అమ్మా, పూర్వమైన కృపారసభరితమైన అమృతమ అమృతమయములైన నీ చూపులు ఏ పురుషుడు మీద పడుతుందో ఆ పురుషుడు ముసలివాడైనా, అనాకారికైనా, అసమర్థుడైనా, నిర్ధనుడైనా, అసంపుకుడైనా ఆ దుర్గుణాలన్నీ చూపరులకు సుగుణాల వలె కనిపిస్తాయి. నవయువతులు ఆ పురుషుణ్ణి చుట్టూ చేరుతారు. అంతేకాదు, మోహపరవశులైపోతారు. వాని వెంట పరుగులు తీస్తారు. నీ కరుణ కటాక్షముల ఫలితము ఇంతింతననరానిది. ఆ ఘటిత ఘటన సమర్థురాలవు కదా నీవు. శ్రీమాత్రే నమః. అమ్మా, నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, దుర్గమ్మ నీ పాద సేవకై పువ్వుగా మారనా. ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి, ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి. అమ్మలగన్నా అమ్మవు నీవని నమ్ముకుంటినమ్మా, నన్ను ఆదరించి అనురాగవల్లని వేడుకుంటినమ్మా. కన్న తల్లివై వెన్ను తట్టి నన్ను నడిపించాలమ్మా, కష్టాలల్లో తోడు నీడవై కాపాడాలమ్మా. అనుదినము నిన్ను నా మనసారా ఆరాధించదమే. అమ్మా, నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, భ్రమరాంబా నీ పాదపు సేవకై పువ్వుగా మారనా. నీ దర్శనమే కలిగిందే నన్ను దయచో చూడమ్మా, నన్ను నన్ను సేవించే భాగ్యాలిచ్చే సేద తీర్చవమ్మా. ఆకలి కడుపున అన్నపూర్ణవై నన్నాదుకోవమ్మా. ఈ కలిమాలయ భ్ర భ్రమలను తీర్చి కరుణ చూపవమ్మా. శరణు శరణు మాయమ్మ భ్రమరాంబ, కనుకరించవమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా. పసుపు కుంకుమతో పాద సేవలు చేసేమే తల్లి, పది కాలాలు నా పసుపు కుంకుమలు కాపాడాలమ్మా. నిత్య పూజలు నిష్టతో నీకు జరిపించేమమ్మా, మా సత్యస్వరూపిణి భ్రమరాంబ సౌభాగ్యాలి అమ్మా. దిక్కు దేమో నీవై నిలిచి నన్ను దీవించమ్మా. అమ్మా నీ గుడిలో వెలిగే దీపాన్నైపోనా, భ్రమరాంబా నీ పాద సేవకై పువ్వుగా మారనా. ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి, ఓం శక్తి శివశక్తి మాది పరాశక్తి. శ్రీమాత్రే నమః.